మొదటి ప్రశ్న, అర్జునుడికి పాశుపతాస్త్రం ఇచ్చే ముందు శివుడు ఏ రూపంలో పరీక్షించాడు? ఆప్షన్ ఏ బ్రాహ్మణుడు, ఆప్షన్ బి కిరాతుడు, ఆప్షన్ సి యతి, ఆప్షన్ డి గంధర్వుడు. Your time start now. Answer option B కిరాతుడు రూపంలో పరీక్షించాడు. రెండవ ప్రశ్న, ద్రోణాచార్యుడికి గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి అశ్వత్థామ, ఆప్షన్ డి భీముడు. Your time start now. Answer option B అర్జునుడు. మూడవ ప్రశ్న, పాండవులు అజ్ఞాతవాసంలో ఉపయోగించిన నకిలీ పేరు వల్లభ ఎవరిది? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. Your time start now. Answer option B భీముడు. నాలుగవ ప్రశ్న, విరాట యుద్ధంలో కౌరవ సైన్యాన్ని ఒంటరిగా ఓడించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి అభిమన్యుడు. Your time start now. Answer option B అర్జునుడు ఓడించాడు. ఐదవ ప్రశ్న, భీష్ముడు పడుకున్న శరశయ్య తయారైనది ఎవరి బాణాలతో? ఆప్షన్ ఏ కర్ణుడి బాణాలతో, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి అశ్వత్థామ. Your time start now. Answer option C అర్జునుడి బాణాలతో. ఆరవ ప్రశ్న, మహాభారత యుద్ధంలో నిజంగా చివరి మరణం ఎవరిది? ఆప్షన్ ఏ దుర్యోధనుడు, ఆప్షన్ బి శల్యుడు, ఆప్షన్ సి అశ్వత్థామ, ఆప్షన్ డి దుశ్శాసనుడు. Your time start now.
Answer option A దుర్యోధనుడు. ఏడవ ప్రశ్న, పాండవులు లక్షాగృహం నుంచి తప్పించుకున్న రహస్య మార్గం ఎవరి సూచనతో నిర్మించారు? ఆప్షన్ ఏ విదురుడు, ఆప్షన్ బి కుంతి, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి కృష్ణుడు. Your time start now. Answer option A విదురుడు సూచనతో నిర్మించారు. ఎనిమిదవ ప్రశ్న, అభిమన్యుడు చక్రవ్యూహంలో ప్రవేశించినప్పుడు అతనితో ఎవరు లోపలికి రాలేదు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి సహదేవుడు, ఆప్షన్ డి ద్రౌపది కుమారులు. ఆన్సర్ ఆప్షన్ బి యుధిష్ఠిరుడు లోపలికి రాలేదు. తొమ్మిదవ ప్రశ్న, భీష్ముడిని కూల్చడానికి శిఖండిని ముందు పెట్టాలని సూచించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి వ్యాసుడు, option C Draupadi, option D Dharmaraju. Your time start now. Answer option A కృష్ణుడు. 10వ ప్రశ్న, యుద్ధం అనంతరం ధర్మరాజుకు రాజ్యాభిషేకం చేసిన మహర్షి ఎవరు? ఆప్షన్ ఏ నారదుడు, ఆప్షన్ బి వ్యాసుడు, ఆప్షన్ సి వశిష్ఠుడు, ఆప్షన్ డి కృపాచార్యుడు. Your time start now. Answer option B వ్యాసుడు. 11వ ప్రశ్న, మహాభారతాన్ని శ్లోకాలుగా మొదట రాసినవాడు ఎవరు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి గణేశుడు, ఆప్షన్ సి వశిష్ఠుడు, ఆప్షన్ డి కృపాచార్యుడు. Your time start now.
Answer option B గణేశుడు. 12వ ప్రశ్న, కౌరవుల యుద్ధంలో ముందుగా మరణించేవాడు ఎవరు? ఆప్షన్ ఏ దుర్యోధనుడు, ఆప్షన్ బి వికర్ణుడు, ఆప్షన్ సి దుశ్శాసనుడు, ఆప్షన్ డి లక్ష్మణుడు. Your time start now. Answer option B వికర్ణుడు ముందుగా మరణించాడు. 13వ ప్రశ్న, వికర్ణుడు ఎవరితో యుద్ధంలో మరణించాడు? ఆప్షన్ ఏ భీముడితో, ఆప్షన్ బి అర్జునుడితో, ఆప్షన్ సి నకులుడితో, ఆప్షన్ డి సహదేవుడు. Your time start now. Answer option C నకులుడితో యుద్ధంలో మరణించాడు. 14వ ప్రశ్న, కర్ణుని సంహారానికి ప్రధాన కారణమైన శాపం ఎవరిది? ఆప్షన్ ఏ పరశురాముడు, ఆప్షన్ బి బ్రాహ్మణుడు, ఆప్షన్ సి కుంతి, ఆప్షన్ డి ఇంద్రుడు. Your time start now. Answer option A పరశురాముడు. 15వ ప్రశ్న, ద్రౌపది పూర్వజన్మలో ఎవరు? Option A Satyavathi, option B Nalayini, option C Indramathi, option D Damayanti. Your time start now. Answer option B Nalayini.